ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికల హడావిడి కొనసాగుతుండగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. నేతలు ఎలాంటి తప్పులు చేసినా ఎన్నికల అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా ఇద్దరు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలకు ఊహించని షాక్ ఇచ్చింది హైకోర్టు. మేడ్చల్, జనగామ గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికల హడావిడి కొనసాగుతుండగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. నేతలు ఎలాంటి తప్పులు చేసినా ఎన్నికల అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా ఇద్దరు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలకు ఊహించని షాక్ ఇచ్చింది హైకోర్టు. మేడ్చల్, జనగామ గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. వారి ఎన్నికలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను విచారించిన కోర్టు సమాధానం చెప్పాలని తదుపరి విచారణను జూన్కు వాయిదా వేసింది. బ్యాంకు ఖాతా లేకపోయినా IT returns ఎలా దాఖలు చేశారని మల్లారెడ్డి ఎన్నికల కాంగ్రెస్ నేత వజ్రేష్ సవాల్ చేశారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఎన్నికపై కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పిటిషన్ వేశారు. ఇక దీనిపై ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు జూన్లో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా Telangana bureau chief Mahender phone in ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి మహేందర్, అంటే ఒకవైపు రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఈ నేపథ్యంలోనే దాదాపుగా అంటే ఒకవైపు కేసీఆర్ కు సంబంధించి రెండు రోజుల పాటు సస్పెన్షన్ విధించడం కావచ్చు, ప్రచారంలో పాల్గొనకుండా, మరోవైపు ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి హైకోర్టు నోటీసులు ఇవ్వడం కావచ్చు, అంటే ఒక మల్లారెడ్డి కావచ్చు, మరోవైపు జనగామ ఎమ్మెల్యేకి సంబంధించి కావచ్చు, అసలు మొత్తంగా ఏం జరుగుతోంది, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి మహేందర్?
ఎస్ విజయ్, బీఆర్ఎస్ నేతలకు, ముఖ్యంగా నేతలు అనే బదులు బీఆర్ఎస్ అధినేతల నుంచి నేతల వరకు కూడా అందరికీ వరుసగా షాకుల మీద షాకులు తగులుతుందని చెప్పొచ్చు. నిన్న కేసీఆర్ కు ఈసీ నోటీస్ అయితే ఇచ్చింది. నలభై మూడు పాటు ఆయన ఎక్కడ ప్రచారాలు కానీ ఇంటర్వ్యూలు ఉంటాయి. అలాగే ఇదే కోవలో హైకోర్టు ఇద్దరు, ఇప్పుడు ప్రజెంట్ హైకోర్టు ఇద్దరు ఎమ్మెల్యేలకు ఉన్నత న్యాయస్థానం అయితే మరోసారి షాక్ ఇచ్చింది. మేడ్చల్, జనగామ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డికి, పల్లా రాజేశ్వర రెడ్డిలకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. వారి ఎన్నికల సవాల్ చేస్తూ దాఖలైనటువంటి వేర్వేరు పిటిషన్లో హైకోర్టు నోటీసులు అయితే జారీ చేసింది. ఎన్నికల నామినేషన్ సందర్భంగా తప్పుడు ధృవపత్రాలు, తప్పుడు వివరాలతో అఫిడవిట్ సమర్పించినట్టుగా మల్లారెడ్డి ఎన్నిక రద్దు చేయాలని కోరుతూ కాంగ్రెస్ అభ్యర్థి తోటకూర వజ్రేష్ యాదవ్ ఎవరైతే మల్లారెడ్డి పైన కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశాడో మేడ్చల్ నుంచి అతను వేసిన పిటిషన్ ను హైకోర్టు దీనిపైన జస్టిస్ జె శ్రీనివాసరావు విచారణ చేపట్టగా పిటిషనర్ తరఫున న్యాయవాది సిద్ధార్థ్ పోగుల వాదనలు వినిపించారు. రిటర్నింగ్ అధికారికి మల్లారెడ్డి తప్పుడు అఫిడవిట్ సమర్పించారని ఆయన తెలిపారు. అలాగే సూరారం గ్రామంలో కొంత భూమి ఉందని అఫిడవిట్ లో పేర్కొన్నారని, రికార్డుల ప్రకారం అది పూర్తిగా ప్రభుత్వ భూమిలాగా ఉందన్నారు. మల్లారెడ్డి హిందూ ఆ అభిప్రాయ కుటుంబ పెద్దగా ఉన్నట్లుగా చెప్పారని తెలిపారు. బ్యాంకు ఖాతాలు లేవని అఫిడవిట్ లో తెలిపారని వివరించారు. బ్యాంక్ ఖాతాలు లేకుండా ఆదాయ పన్ను రిటర్న్ ఎలా దాఖలు చేస్తున్నారో వివరాలు వెల్లడించలేదని కోర్టుకు అయితే వివరించారు. పూర్తిగా టెక్నికల్ విషయాలతో వజ్రేష్ యాదవ్ కోర్టునైతే ఆయన ఆశ్రయించారు. కోర్టు నుంచి ఎదిగే నోటీస్ కోర్టు వజ్రేష్ యాదవ్ ఇచ్చినటువంటి పిటిషన్ స్వీకరించింది, దానిపైన విచారణకు ఇచ్చింది. ఆ రకంగా మల్లారెడ్డికి నోటీస్ వచ్చింది. అలాగే మరో పిటిషన్ లో పల్లా రాజేశ్వరరెడ్డి ఎన్నికలు సవాల్ చేస్తూ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషనర్ సంబంధించిన ఆధారాలపై సంతృప్తి చెందిన న్యాయమూర్తి ఎమ్మెల్యేలకు నోటీసులు అయితే జారీ చేశాడు. జూన్ పదహారవ తేదీన విచారణకు రావాలని పల్లా రాజేశ్వరరెడ్డిని ఆశ్రయించారు. ఈ రెండు నియోజకవర్గాల్లో స్ట్రాంగ్ రూమ్ లో ఉన్న ఈవీఎంలను వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ఉపయోగించుకోవడానికి అవకాశం ఇవ్వాలంటూ ఎన్నికల సంఘం దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్లు అనుమతించారు. దీనిపై పిటిషనర్ల తరపు న్యాయవాదులు కూడా అభ్యంతరం వ్యక్తం చేయకపోవడంతో ఈవీఎంలను వినియోగించుకున్న న్యాయమూర్తి అనుమతించినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే వరుసగా నోటీసుల మీద నోటీసులు అందుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలు. నిన్న మన్నె క్రిషాంక్ ఒకవైపు నోటీస్ వచ్చింది, నిన్న కేసీఆర్ సైతం నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా తప్పుడు ధృవపత్రాలు, తప్పుడు అఫిడవిట్లు ఇచ్చారని నోటీస్ అయితే వచ్చిన నేపథ్యం. మరి రేపు పార్లమెంట్ ఎన్నికలు అతి సమీపంలో ఉన్న నేపథ్యంలో వరుసగా బీఆర్ఎస్ కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఓవైపు ఎమ్మెల్యేలంతా కూడా ఒక్కొక్కరుగా పట్టు జారిపోతూనే ఉన్నారు. మరోవైపు ఉన్న ఎమ్మెల్యేలకు నోటీసులు అయితే వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ మాత్రం లోక్సభ ఎన్నికలకు వెళ్ళేదానికి గడ్డతాలమని చెప్పొచ్చు. మరి చూడాలి, మరి నోటీసు ఈ నోటీసుల పైన ఇటు పల్లా గానీ అటు మల్లారెడ్డి గానీ మరి ఏ రకమైనటువంటి స్పందిస్తారు, ఈ రకంగా కోర్టుకు సంబంధించి సమర్పించే విషయాలు ఏమి ఉన్నాయనే దానిపైన అయితే ఆసక్తి అని చూపొచ్చు. Vijay.
Right, thank you Mahender.